హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే పిల్లలు ఎంతగానో ఇష్టపడే రెసిపీ అండి. లంచ్ బాక్స్ రెసిపీ అయితే మీకు ఈరోజు వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. కొంచెం వెరైటీగా చేసి పెట్టండి మమ్మీ అని చెప్పి చాలామంది అడుగుతుంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఈరోజు ఈ రెసిపీ అనేది షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే మనకి ఉడికించిన తెల్ల శనగలు కనిపిస్తున్నాయి, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందైతే ఉడికించిన అన్నం అయితే రెడీగా ఉండాలి. తర్వాత మనము ఒక గిన్నె అయితే పెట్టుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకొని ముందైతే జీలకర్ర వేసి అది వేగాక పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసినవి, అలాగే ఏవైతే ఉడికించుకున్నామో శనగలు అనేది దీంట్లో వేసి ఇవి కూడా మనం దోరగా అయితే వేయించుకోవాలి. తర్వాత మనము ఆలుగడ్డ ముక్కలు అనేది వేసుకోవాలన్నమాట. సో ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకున్నాక తర్వాత మనము ఉప్పు, కారం అలాగే మసాలా అనేది వేసుకొని ఇంకా రైస్ అనేది వేసుకోవడం అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో పిల్లలకి కొంచెం డిఫరెంట్గా మనం ఇలా చేసి పెట్టామనుకోండి వాళ్ళు ఇష్టంగా తింటారు. అలాగే శనగల్లో మనకి కావాల్సిన విటమిన్స్ అనేది బాగా అందుతాయి అన్నమాట. పిల్లలకి, ఆడుకునే పిల్లలకి, చదువుకునే పిల్లలకి ఏంటంటే విటమిన్స్ అనేది ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా. సో ఇక్కడైతే ఇవి వేగాక ఏంటంటే కారం, ఉప్పు అలాగే కొంచెం మసాలా వేసుకొని, మసాలా మనకి ఇంకా ఏదైనా వేసుకోవచ్చండి ఒకవేళ మీరు ఇంట్లో ప్రిపేర్ చేసింది కూడా. నేనైతే ధనియాల పొడితో అయితే ధనియాలతో అయితే చేశాను, అది వేసాను అన్నమాట. సో అలాగే కొత్తిమీర కూడా మళ్ళీ వేసుకొని ఇంకా వెంటనే కలుపుకున్నాక దీంట్లో ఉడికించిన రైస్ అనేది వేసుకోవాలి. సో ఎంత కావాలో అంత చూసుకొని మనము ఇంకా రైస్ అనేది వేసుకొని ఇంకా తర్వాత లంచ్ బాక్స్లోకి ఇంకా కట్టుకోవడం అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరే ఈసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ఈ రెసిపీ అనేది చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని అడుగుతారు, అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. అలాగే పిల్లలకి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఇలాంటి రెసిపీస్ అనేది చేసి పెడుతూ ఉంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ ఒకే కర్రీ కాకుండా ఒకే ఫ్రైలు ఇలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసామనుకోండి వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇది ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. ముందు మనము శనగలు అనేది నానబెట్టి ఉడకబెట్టుకుంటే చూసారుగా ఎంతో టేస్టీగా ఉండే ఆలు చనా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. సో దీంట్లో ఇంకేమన్నా వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, క్యారెట్ తురుము కానీ ఇంకేమైనా కాలీఫ్లవరు అలా చిన్న చిన్న కట్ చేసి కూడా పిల్లలకి తెలియకుండా వెజిటేబుల్స్ అనేది వేసి ఇవ్వచ్చు అనమాట. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అలాగే ఇది ఇంకా ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ బాగుంటుంది, మనకి పిల్లలకి కావాల్సిన విటమిన్స్ అనేది అందుతాయి అన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఈసారి లంచ్ బాక్స్లోకి ఇది చేసి పెడతారు కదా, సో పెట్టాక మీ పిల్లలు ఏమన్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్, లైక్ అలాగే కామెంట్. ఇంకా మంచి మంచి వంటలు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Chaitu Teluginti vlogs. Thank you friends, bye bye.